హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే కొన్ని ఆన్లైన్ ఆర్డర్స్ అలాగే ఆఫ్లైన్ ఆర్డర్స్ అనమాట. అన్నీ కూడా స్టిచ్చింగ్ అయిపోయినాయి, ఇంకొన్ని స్టిచ్చింగ్కి పంపించాలన్నమాట. సో మనకి ఏంటంటే కాకినాడ నుంచి గాయత్రి గారు మన యూట్యూబ్ ఛానల్ చూసి మనకైతే two saris and blouses courier చేశారని నేను అంతకుముందు ఒక వీడియోలో చెప్పాను కదా, అవి కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు కొరియర్కి పంపించేయాలి, ఇండియా పోస్ట్లో వేసేయమన్నారనమాట. అలాగే నెట్ డిజైన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇది కూడా పద్దు గారికి ఒడిస్సాకి కొరియర్ అయితే చేసేయాలి. అసలు ఎంత బాగుందో చూడండి ఈ డిజైన్ మాత్రం. అసలు స్టిచ్చింగ్ అయిపోయాక ఫైనల్ లుక్ అన్నది మనకి బాగా తెలుసుద్ది కదా, అసలు ఎంత బాగుందో అసలు. అసలు మగ్గం డిజైన్ లాగా ఉంది కదండి, మగ్గంలో వేయించుకున్నట్టే ఉందన్నమాట. నాకు అసలు ఎప్పటి నుంచో అనుకున్నాను కానీ ఇలా వే వేద్దాం వేద్దామని, ఏమో చేయగలనో లేదో, మళ్ళీ ఎక్కువ టైం తీసుకొని చేయాలి కదా అని అనుకున్నా కానీ కానీ చేసేయచ్చండి. సో నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. స్టిచ్చింగ్ అయిపోయాక నేను డబల్ నెట్ అయితే లైనింగ్ లాగా వేయించానండి. చూడండి బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో అనమాట. మన దగ్గర స్టిచ్చింగ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. అయితే నేను డబల్ ఇదిగోండి ఇలాగా టూ లేయర్స్ అనమాట నెట్, ఇలా టూ లేయర్స్ అంటే బ్యాక్ కూడా నేను లైనింగ్ వేయకుండా మనం ట్రాన్స్పరెంట్గానే ఉంచేస్తాం కదా, అలా కాకుండా మనకి ఏంటంటే ఇచ్చింగ్ ఉండకుండా ఇదిగోండి ఇలా డబల్, ఇదొక లేయరు అండ్ ఇదొక లేయర్ అనమాట. ఇట్లా టూ లేయర్స్ లాగా వేసారనమాట. సో దీనివల్ల ఏంటంటే ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది నెట్ అనేది, చక్కగా లుక్ కూడా బాగుంటుంది అనమాట. అసలు బుటీస్ కూడా చక్కగా మన నెట్ మీద వేసాము, ఎంత నీట్గా వచ్చిందో చూడండి ఫినిషింగ్ చాలా బాగుంది కదా. So thank you so much అండి పద్దు గారు. ఇంకా మీ మీ బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. హ్యాండ్స్ ఏంటంటే షార్ట్ హ్యాండ్స్ చాలన్నారు, చాలా నీట్గా వచ్చే చూస్తున్నారా. షార్ట్ హ్యాండ్, ఎల్బో కావాలన్నా ఎల్బో పెట్టుకోవచ్చు అనమాట. టూ టైప్స్ ఆఫ్ హ్యాండ్స్ దీనికి. సో ఇలా పాట్ షేప్ వద్దు అనుకున్న వాళ్ళకి చెప్పాను కదా నేను లాస్ట్ వీడియోలో, యూ షేప్లా, యూ యూ అంటే అదేలేండి, రౌండ్లోనే కట్ వర్క్ వస్తుంది. సేమ్ ఇదే కట్ వర్క్, సేమ్ ఇదే రౌండ్లో వస్తుంది అనమాట. సో అలా కూడా మనం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఫ్రంట్ ఎలా వచ్చింది, అలాగే బ్యాక్ కూడా యూ షేప్ లాగా కట్ వర్క్ ప్యాటర్న్లో వస్తుంది అనమాట. సో ఫ్రంట్ కూడా ఈ విధంగా వచ్చేసింది అనమాట. సో ఫినిషింగ్ అయితే అల్టిమేట్గా ఉందండి. బ్యాక్ కూడా ఈ విధంగా నేను బుటీస్ ఎంబోజ్ అయ్యేటట్టుగా ముడికుట్టు బుటీస్ అయితే తీసేసుకున్నా. సూపర్గా ఉంది డిజైన్, చాలా బాగుంది కదా. అందులో రెడ్ మీద చాలా బాగా కనిపిస్తుంది. సో శారీ చూపించా కదా, అంత రెడ్ కలరే వచ్చేసిందని. సో ఇప్పుడు ఇంకా నెక్స్ట్ సుధా గారి వండి, మనకి అంతకుముందు కూడా వేయించుకున్నారు ఒక ఫోర్ టు ఫైవ్ బ్లౌజెస్ దాకా, మన యూట్యూబ్ ఛానల్ చూసే వచ్చానన్నారు. So thank you so much అండి సుధా గారు, మీ బ్లౌజెస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. టోటల్గా త్రీ శారీ త్రీ బ్లౌజెస్ ఏమో సుధా గారివి, ఇంకొక టూ ఏమో వాళ్ళ మరదలు అనమాట. అవి ఇంకా అవ్వలేదు, ఫస్ట్ త్రీ అయితే అయిపోయినాయి. ఇదొకటి, ఇది ఇంకోటి ఇక్కడ పెట్టాను, అక్కడ పెట్టాను. ఇంకోటి ఇది అనమాట. అసలు సూపర్గా ఉన్నాయండి మూడు కూడాను. పెళ్లి కోసమని వాళ్ళు స్టిచ్చింగ్ చేయించుకున్నారనమాట డిజైన్స్. అసలు ఎంత బాగుందో చూడండి ఈ డిజైన్ అయితే. నేను అంతకుముందు కూడా వేసా కానీ కలర్ కాంబినేషన్ దీని మీద ఎంత బాగా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది కదా. ఇంకా కుందన్స్ అయితే పెట్టాలి బుటీస్ కిందన. అసలు హ్యాండ్స్ చూడండి ఎంత నిండుగా ఉందో అసలు. అన్నీ ఈరోజు మీకు చూపించబోయే డిజైన్స్ అన్నీ కూడాను మగ్గం లుక్లో కనిపిస్తాయి అన్నమాట. ఫినిషింగ్ కూడా అలాగే ఉందండి. చక్కగా మనకి ఫ్రెండ్లీ బడ్జెట్లో చక్కగా మంచి హెవీ హెవీ డిజైన్స్ అనమాట. దీనికి శారీ వచ్చేసి ఇదనమాట. దీనికి విడిగా వీళ్ళు కాటన్ సిల్క్ తీసేసుకున్నారు, హాఫ్ పట్టు. ఇంకా ఎల్లో అండ్ ఇది డార్క్ గంధం కలర్ అంటాం కదా, అది నేను గోల్డ్ జరీ, ఈ టూ కాంబినేషన్స్ వేసామన్నమాట. ఇంకా కుందన్స్ ఒకటి పెట్టాలి. చాలా బాగుంది కదా, బ్యాక్ అంతా ఆల్ ఓవర్ బుటీస్ వేసాం. నేను ఈ డిజైన్స్ యొక్క నెంబర్స్ అలాగే వీటి ప్రైజెస్ కూడా మీకు నేను వీడియో ఎండింగ్లో అయితే షేర్ చేస్తాను, చెక్ చేయండి. చూడండి చక్కగా కర్వ్ షేప్ వచ్చింది. ఇలా కర్వ్ వద్దు అంటే స్ట్రైట్గా కూడా పెట్టేసుకోవచ్చు హ్యాండ్కి. ఇదేంటంటే ఇంకొంచెం డిఫరెంట్ లుక్ కదా, కర్వ్ అనేది బాగుంది కదా. అసలు ఎక్కడ గ్యాప్ అంటూ లేకుండా చాలా నీట్గా వచ్చిందండి డిజైన్ మాత్రం చాలా బాగుంది. ఇదైతే సూపర్గా ఉంది. సో ఇదొకటి, దీని కాంబినేషన్ ఇలాగనమాట ఇలా. So once again thank you so much అండి సుధా గారు. తిను కూడా ఇంకా ఈరోజు వస్తా అన్నారు, రెడీ చేసేసి ఉంచమన్నారు. ఒక వీడియో కూడా షేర్ చేస్తే మనకి గుర్తుగా ఉంటుంది కదా, సో అందుకనమాట. నెక్స్ట్ డిజైన్కి శారీ వచ్చేసి ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్ అండి. ఇది కూడా డిజైను మొత్తం ముడికుట్టుతో ఉన్న డిజైన్ అండి. అన్నీ కూడాను మంచి డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారనమాట. ఇది శారీలో వచ్చిన బ్లౌజ్ మీద వేసాం మనము, చాలా బాగుంటుంది అనమాట. ఎల్లో అండ్ అదే శారీ, ఇంకా టూ కలర్సే ఉంది, ఇంకేమీ లేదు. సో మనం ఈ విధంగా డిజైన్ చేసాం. సో మీరు కూడా ఇలాంటి బ్యూటిఫుల్ బ్రైడల్ డిజైన్స్ హెవీగా ఇష్టపడే వాళ్ళు మన దగ్గర వేయించుకోవాలనుకుంటే కొరియర్ చేయించుకున్న వాళ్ళైనా కొరియర్ చేయొచ్చు, లేదు అంటే వాట్సాప్లో శారీ పిక్ క్లియర్గా పెట్టేసి దాన్ని బట్టి బ్లౌజ్ పీస్ తీసుకో తీసుకొని చేయమన్నా చేస్తామన్నమాట. సో మీరు వాట్సాప్ ద్వారా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. చూడండి హ్యాండ్ కూడా ఇక్కడ లైట్ కర్వ్ ఇచ్చాము, ఎందుకంటే డిజైన్ అలా వచ్చిందనమాట. అంటే ఈ కిందన చిన్న డిజైన్ ఇచ్చాడనమాట ఈ డిజైన్కి. సో బార్డర్ మీద వేసాము, మరి క్లాత్ సరిపోదనమాట. బార్డర్ మీద కొంచెం ఉంచేసి వేసామన్నమాట. ఇలాగా సూపర్ ఉంది చూడండి. ఇంకా దీనికి లత్కన్స్ కూడా వేసామన్నమాట.
బాగున్నాయి కదా, క్యూట్గా ఉన్నాయి లత్కన్స్ అయితే సూపర్ ఉన్నాయి. సో సెకండ్ బ్లౌజ్ ఇదనమాట. నెక్స్ట్ది అదైతే మన ఛానల్లో మంచి ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అని చెప్పచ్చు. ఇంకా ఉన్నాయండి, వేస్తున్నాను, మిషన్స్ మీద ఉన్నాయి. సో చాలా బాగుంది. శారీ వచ్చేసి ఇలా green and silver combination, silver అనమాట. గ్రీన్ అండ్ సిల్వర్ మీద శారీలో వచ్చిన బ్లౌజ్ మీదే వేసాం ఇలాగా. అసలు ఎంత బాగుందో చూడండి combination, pink and green and silver combination చాలా బాగుంది. ఇంకా ఉన్నాయి ఈ డిజైన్స్ వేస్తూనే ఉన్నా. మనకేంటంటే రోజుకొక వీడియోలో, అదే రోజు ఒక బ్లౌజ్ అయినా మనకి వీడియోలో షేర్ చేస్తాను, అంటే వస్తాయి అన్నమాట ఆర్డర్స్ అన్న అలా ఉన్నాయి. సో సేమ్ డిజైనే ఉన్నాయన్నమాట. చూడండి కట్ వర్క్ చక్కగా గ్రీన్ అండ్ సిల్వర్ కాంబినేషన్ తీసుకొని వేశాను. నెక్ మాత్రం భలే బాగుంటుంది అసలు. అండ్ ఫ్రంట్ నెక్ ఇలాగా. సో ఇంకా ఇంకా వీళ్ళ మరదలువి, సుధా గారి మరదలువి కూడా ఉన్నాయి. అవి కూడా హెవీ డిజైన్స్ అనమాట, సెలెక్ట్ చేసుకున్నారు. అవి కూడా నేను వర్క్ ఫినిష్ అయిపోయాక స్టిచ్చింగ్ కూడా చేసేయమన్నారు. అవన్నీ స్టిచ్చింగ్ కూడా చేశాక మీకు నేను రాబోయే వీడియోస్లో అయితే షేర్ చేస్తా. ఇంకా ఈ మూడు సుధా గారివి పంపించేయాలి. ఇంకా అంటే ఎన్ఏడి దగ్గర అన్నారు. సో అటు ఎన్ఏడి దగ్గర అంటే మా వారు అటువైపు వెళ్తారనమాట. సో ఇచ్చేయమంటే ఇచ్చేస్తాం అటు, లేదు ఇంటికి వచ్చి తీసుకుంటాను. ఓకే. నెక్స్ట్ ఈ బ్లౌజెస్ టూ బ్లౌజెస్ వచ్చేసి మనకి కాకినాడ నుంచి గాయత్రి గారు కొరియర్ చేశారండి. శారీస్ టూ శారీస్ అండ్ వాటిలో వచ్చిన బ్లౌజెస్, మంచి హెవీ డిజైన్స్, మన ఛానల్లో ఉన్న డిజైన్స్ని సెలెక్ట్ చేసుకున్నారు. Thank you so much అండి గాయత్రి గారు. మీ బ్లౌజెస్ అయితే రెడీ అయిపోయినాయి. సో ఇప్పుడు ప్యాక్ చేయాలి, నీట్గా ప్యాక్ చేసి ఇండియా పోస్ట్కి వేసేయమన్నారు. సో చూడండి, దీనికి శారీ వచ్చేసి మొత్తం సిల్వర్ ఒక్కటే ఉంది. ఇంకా సిల్వర్ అండ్ బ్లూ కాంబినేషన్, ఇంకా వేరే కలర్ లేదు కదా. సో మనం ఓన్లీ సిల్వర్ జరీతో ఇలా వేసామన్నమాట. తిరిపోయిందండి, సిల్వర్ జరీ కదా, మంచి షైన్ వస్తుందన్నమాట, చాలా బాగుంది. సో తను అక్కడ కుట్టించుకుంటా అన్నారు, మనం వర్క్ ఒకటి వేసి పంపించేస్తున్నాం. సో హ్యాండ్స్కి ఇలా లైన్స్ లాగా కావాలన్నారు. మన ఛానల్లో ఉన్న డిజైన్స్ రెండు కూడాను మనకి షేర్ చేశారనమాట. కొంచెం లేట్ అవుద్ది అన్నా కూడా పర్లేదండి అని ఆగారనమాట. సో దానికి మాత్రం thank you so much అండి. గాయత్రి గారనే కాదనమాట, ప్రతి కస్టమర్ చాలా మటుకు ఇప్పుడు నేను చూపించుకున్న నేను చూపించిన డిజైన్స్ ఇచ్చిన కస్టమర్స్ అందరూ కూడా వన్ మంత్ అయినా పర్లేదండి అనేసి ఇస్తున్నారు చూసారా. నిజంగా ఆ విషయంలో నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మరి తప్పట్లేదండి, కొంచెం అవ్వాలి కదా. అంతకుముందు ఇచ్చిన వాళ్ళందరివి ఒకటి ఒకటి అలా చేసుకుంటూ అన్ని హెవీ హెవీ డిజైన్స్ అవ్వడం వల్ల కొంచెం టైం పడుతుందండి. అనుకున్న దానికన్నా ఇంకొంచెం ఎక్స్ట్రా పడుతుంది టైం.
Next sari green and gold zari, pink కాంబినేషన్లో బ్లౌజు. ఇది శారీలో వచ్చిన బ్లౌజే. సో ఇలా డిజైన్ చేసాం. ఇది కూడా చాలా బాగుంటుంది ఈ డిజైన్ కూడా. మొత్తం రెండు అన్నీ కూడా ఈరోజు మీకు చూపించిన డిజైన్స్ అన్ని ముడికుట్టు మాత్రం కంపల్సరీ ఉంటుంది అనమాట. చూడండి, ఫ్లవర్ అండ్ అదే ఫ్లవర్ అంటే పింక్ అండ్ గోల్డ్ కాంబినేషన్ తీసుకున్నాం. చాలా బాగుంది కదా. అక్కడక్కడ కుందన్స్ కూడా యాడ్ చేశాను నేను. సో హ్యాండ్స్ ఇలాగా ఎల్బో కావాలన్నారు, బంచ్ లాగా వచ్చేసి ఇక్కడ బార్డర్ వచ్చిందనమాట. మెయిన్ పింక్ మీద సీ గ్రీన్ అండ్ గోల్డ్ అద్దరిపోతుంది చూడండి, చాలా బాగుంది కదా. So once again thank you so much అండి గాయత్రి గారు. సో ఈరోజు వీడియోలో చూపించిన డిజైన్స్ అన్నీ మీ అందరికీ నచ్చాయని అనుకుంటున్నానండి. మీరు కూడా ఇలాంటి బ్యూటిఫుల్ డిజైన్స్ మన దగ్గర వేయించుకోవాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. అలాగే నెట్ డిజైన్స్ కావాలన్నా కూడా మనం ఇప్పుడు చేస్తున్నాం కాబట్టి సో నెట్ డిజైన్స్ ఇప్పుడు చాలా మోడల్స్ వచ్చాయండి. నెట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి. సో అవన్నీ కూడా ట్రై చేయొచ్చు అనమాట. సో ఈ వీడియోలో ఏదైనా డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ షేర్ చేయొచ్చు. సో డీటెయిల్స్ అనేవి నేను చెప్తాను మీకు. అలాగే ఇంకా ఉన్నాయి మిషన్ మీద జరుగుతుందన్నమాట రెండు డిజైన్స్. అవి వచ్చేసి మనకి ఇన్స్టా పేజ్ చూసి మన వైజాగ్లోనే ఉంటారనమాట శ్రీవల్లి గారు. ఒక three three blouses and saris ఇచ్చారు. హెవీ డిజైన్స్ అద్దరిపోతున్నాయి అనమాట. అవన్నీ కూడా స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక మీకు నెక్స్ట్ రాబోయే వీడియోస్లో అయితే ఖచ్చితంగా షేర్ చేస్తాను. పూర్ణిమ గారు అవుతున్నాయి. సో ఈరోజు వీడియో ఇదేనండి. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. సో తప్పకుండా ఎలా ఉన్నాయో కామెంట్ కూడా చేయండి. అలాగే ఇది మనకి ఆది బ్లౌజ్ పంపించారండి గాయత్రి గారు కాకినాడ నుంచి. ఈ టూ శారీస్ అండ్ బ్లౌజెస్కి మెజర్మెంట్ బ్లౌజ్ కోసం ఇది పంపించారనమాట. ఇది కూడా ఎంబ్రాయిడరీ లాగే ఉంది, అక్కడ చేయించినట్టున్నారు. నాకు తెలిసి ఇది చిన్న మిషన్స్ ఉంటాయి కదా, నేను అంతకుముందు వాడాను ఉషా మిషను, ఉషా మిషన్లో వేసినటువంటి డిజైన్ అనుకుంటున్నాను. ఎందుకంటే దాంట్లో జరీ రాదు కదా. సో నాకు కూడా ఇలాగే అనిపించేది అనమాట. ఉషా మిషన్ ఉన్నప్పుడు నేను వేసేదాన్ని కదా ఎక్కువగా, జరీ వచ్చేది కాదు, డల్గా అనిపించేది. మనం ఎంత స్టోన్స్ పెట్టి హైలైట్ చేద్దామన్నా అదొక వెలితి అనమాట. ఇప్పుడు చూడండి, ఇది జరీ వేసాం మనము, ఎంత నిండుగా బ్రైట్గా కనిపిస్తుంది. ఇప్పుడు దీంట్లో అసలు జరీ యూజ్ చేయలేదు, ఎందుకంటే ఉషా మిషన్స్లో జరీ యూజ్ చేయలేం మనం. సో కొంచెం డల్గానే ఉంటాయన్నమాట. సో అందుకే అనమాట నేను ఎక్కువ ఆ మిషన్ కన్నా పెద్ద మిషన్ తీసుకుంటే మనకు కొంచెం బ్రైట్గా కనిపిస్తే మగ్గం ఫినిషింగ్ మగ్గం లుక్ వస్తుందని చెప్పేసి నేనైతే అప్పుడు చాలా బాగా ఆలోచించి ఆలోచించి ఉషా మిషన్ ఉన్నప్పుడు అనమాట ఇంకా ఎలాగైనా తీసుకోవాలి పెద్ద మిషను అంటే దాని గురించి అసలు లేదనమాట నాలెడ్జ్ పెద్ద మిషన్ గురించి. కానీ అదొక తాపత్రయం అనమాట. అంటే లుక్ అనేది ఇలా ఉండిపోతుంది, జరీ రావట్లేదు. నేను చిన్న మిషన్ ఉన్నప్పుడు ఉషా మిషన్లో జరీ కూడా వేయచ్చని ఎవరో చెప్తే జరీ కూడా వాడా, కానీ దానివల్ల నా మిషన్ మొత్తం స్ట్రక్ అయిపోయి అసలు ఆగిపోయి చాలా ఇబ్బంది పెట్టేసింది అనమాట. కానీ ఉషా మిషన్ జరీ వాడకుండా ఉండడమే మంచిదండి. ఎవరైనా ఉషా మిషన్ ఉన్న వాళ్ళు అయితే మాత్రం జరీ అస్సలు వాడకూడదనమాట, వేస్ట్. ఎందుకంటే దానికి మళ్ళీ రిపేర్లు వస్తాయి, మళ్ళీ మనం వాళ్ళకి ఫోన్లు చేయాలి, వాళ్ళు వచ్చి చూడటం, ఇవన్నీ తలకాయ నొప్పి కదా. సో అదనమాట. ఇది అదే జస్ట్ మీకు షేర్ చేస్తున్న ఉషా మిషన్లో వేసినటువంటి డిజైన్ లాగా అనిపించింది నాకు, ఎందుకంటే జరీ అనేది యూస్ చేయలేము దాంట్లో కాబట్టి. సో నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్తో మళ్ళీ కలుద్దామండి. Thanks for watching.